బోర్ కొడుతుందని ఫోన్ వచ్చను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపలే చెప్పే అనుకోలే నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు కనిపిస్తే లేనట్టుగా నిన్న ఫోన్ చేసినప్పుడే తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఫేస్ పెట్టుకుని కూర్చుంటావు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి నా లాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు నువ్వంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐమ్ టోట్లీ లవ్ విత్ యూ ట్రూలీ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నేనోడితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీకు కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు వేసి నేను నీకు నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వం నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది నేను ఎంత ఎదోనో నాకే తెలియదు ఇంకోసారి ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా జస్ట్ క్లోజ్ యూరైజ్ మీరు పిస్తుందా ఐ లవ్ లేపిస్తారా లేదా ఫోన్ చేసుకున్నారు నేను పోకరికామినల్ని ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ యూ అను అంటే నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకోవచ్చు చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది నాకెవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే ఈ పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడు పండుగడు

నాకు తెలుసా మెంట్లాడు చేసి ఉంటాడు ఎవడు ఇంకెవడా పండుగడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్ది ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడు అదేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు బాయ్తో చెప్పు హా బాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది నేసేస్తావా మరి నాకు అవసరం లేదు నువ్వేంట్రా కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నికో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా అవన్నీ చంపావు ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడు అనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలీదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు

తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను నాకోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మంజయ్ తల్లి జీన్ ప్యాంట్ చూసి పెళ్ళమ్మా కామంతా కట్టడిపోతున్నాను ధర్మంజయమ్మ అది బ్లాక్ కదిరింది బాబు నీకు దమ్ము ఉంటే ధర్మం చేయబాబు ఏ ధర్మం చేయడానికి దమ్మెందుకురా మర్చడానికి కావాలి రా ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బా ధర్మం చేయండి బా ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా సార్ పోసేస్తారు రా అట్టే సార్

सुख में सब साथी दुख में ना అన్న చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇప్పుడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట దృష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నాకు వదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ రి జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ యూఆర్ నాట్ అ కేడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ అలీబాయ్ ఎల్లుండి సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి అసలాలి Kutai na? Kutai, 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 kutai. Hei, nanti perempuan, datang hei, భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాను కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే అనుకుంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను అన్నమాట ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్ల మా వాళ్ళందరూ అందరికి పోయినా అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా ఎప్పుడో వేసామంట్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవిత పాడు చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి

ఇంకా నీకు రేపు అయిపోయినట్టే రారా ఏం జరుగుతుంది ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోండి ంత పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు బాధపడ నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముందు వచ్చారు

ఎవరో చస్తా రే ఎవర హ రేయ నీ మేత డౌట్ వచ్చినందుకు ఇదంతా అంత రేయ్ వేయన్ కన్ఫర్మ్ అయిందో చెస్తోల్ల రే ఎవడో చెప్పండ్రా హ కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్న ధర్మం చేయండి బాబయ్యా

ఆడెవడో పండుగడని చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగా నీకు ఇచ్చిన పబ్లి చిన్నీ పని అప్పు చెప్తున్నావు చంపాలి చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడి చంపుతాడు ఆయన కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కదా త్వరగా బయలుదేరు